హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Maheshvasavi channel. ఈరోజు అయితే కనుక పసుపు పంట ఎలా వేస్తారో చూపిస్తున్నానండి. సో మనకైతే పసుపు మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా వంటల్లో వాటిలో, అసలు అది మనకి ఎలా రెడీ అవుతుంది, అసలు ఎలా చేస్తారు, పసుపు మనకి ఎలా మొదలు పెడితే ఎలా అయితే మనకి ప్యాకెట్లోకి వస్తుంది అనేది ఈరోజు వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. సో పసుపు అయితే కనుక ఇలా వేస్తారండి. సో ఇప్పటికీ ఇది చింతలంక గ్రామం అనమాట. వీళ్ళు ఇప్పటికీ కూడా పల్లెటూరి పద్ధతిలోనే వ్యవసాయాన్ని అయితే చేస్తూ ఉంటారండి. అంటే వచ్చేసి మిషనరీ అవేమీ యూజ్ చేయకుండా ఇప్పటికీ పాతకాలం పద్ధతిలోనే ఎద్దుల్ని వాటిని యూజ్ చేసి వీళ్ళైతే కనుక పంటనైతే చేస్తారనమాట. ఈ అంకుల్ అయితే చూడండి పారతో అయితే ఇలా చేస్తున్నారు కదా, దాన్ని పార అంటారు. సో అసలు ఏంటి వ్యవసాయం, వీళ్ళు ఎలా పండిస్తారు, అసలు ఎంత పండితే ఎంత పంటకి ఎంత మనీ వస్తుంది, ఆ అంకుల్ అయితే కనుక మ్యాథ్స్ క్యాలిక్యులేషన్ ఓన్లీ నోటి మాటలతో అయితే చెప్పేస్తున్నారనమాట. సో ఇక్కడైతే పర్సన్ చూసారు కదండి, ఎద్దులతో అయితే నాగలి అంటారు దాన్ని, నాగలిని అయితే దున్నేస్తున్నారు. సో ఆ అంకుల్ మాటల్లోనే 50 years నుంచి వ్యవసాయం చేస్తున్నారంట, ఆయన మాటలో వినేద్దాం చూడండి. ఇదిగోండి ఇక్కడైతే మనకి ఫార్మర్ అయితే కనిపిస్తున్నారు కదా, ఈ అంకుల్ అయితే వాళ్ళ చేలో అయితే పసుపు ఇచ్చేస్తున్నారు. సో ఎంత పండుతుంది ఏంటో ఒకసారి ఆయన మాటలోనే మనం కనుక్కుందాము. ఎంత పండుతుంది అంకుల్ ఇప్పుడు? ఎంత వేసారు? అరెకరమా ఎకరం వేసారా?
ఇదమ్మా అరెకరం.
ఆహా!
అరెకరంలో బాగా పండితే ఒక 25 క్వింటాల అయిద్ది.
ఆహా! ఓకే.
బాగా పండితే.
హ్మ్.
ఏదన్నా తేడాలు వస్తే మటుకి కొంచెం తగ్గిద్ది. ఇక వాతావరణాన్ని బట్టి దాని పంటను బట్టి ఉంటుందన్నమాట.
అదేలే.
ఖర్చు
ఖర్చు ఎంత అవుతుంది అంకుల్?
ఖర్చు అయితే అమ్మా ఎకరానికి 6 పుట్లు పట్టిద్ది.
హుహు. అంటే డబ్బులు మామూలుగా ఎంత డబ్బులు?
డబ్బులు అంటే ఇప్పుడు అయితే పుట్లు లెక్క అంటే 225 కేజీలు పుట్టుకి 11,000 12,000 అమ్ముతుంది.
హ్మ్. ఆహా!
ఇప్పుడు వేస్తాం.
హ్మ్.
2 పుట్లు 2 పుట్లు 3 పుట్లు పడుతుంది. 3 పుట్లు అంటే 3 పదులు 30, 3 రోళ్ళు 6.
హ్మ్. చూడండి ఫార్మర్ అయినా సరే వ్యవసాయం చేసే వాళ్ళైనా మ్యాథ్స్ అయితే ఎంత బాగా చెప్పేస్తున్నారు ఈ అంకుల్ అయితే కనుక. సో చూడండి ఇంకా ఇంకా ఈ పసుపు ఒకటే చేస్తారా అంకుల్ మీరు, ఇంకేమన్నా చేస్తారా?
కందమ్మ, కంద ఉంటుంది.
హుహు.
కంద అయితే ఎకరానికి 20 పుట్లు పడుతుంది.
హ్మ్.
20 పుట్లు పడుతుంది. అర ఎకరానికి అయితే 10.
హ్మ్.
ఇప్పుడు రేటు అయితే నెలనేమో 13, 14 అట్ట అమ్ముతుంది కంద.
అదేలే.
పణతం అయితేనేమో 50 కాడి నుంచి 60, 70 కూడా పడుతాయి.
హ్మ్. హ్మ్.
ఇక అంతకంటే పణతలు పుట్టు వరకు అయితే 100 పుట్లు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడైతే అవట్లా, 70లు 60లు అట్లా ఇప్పుడైతే.
హ్మ్. వర్షాలు ఇలా వచ్చినప్పుడు లాస్ అవుతదా అంకుల్ మీకు? లేకపోతే ఎట్లా ఉంటది?
బాగా ఇదమ్మా, వర్షాలు వస్తాయి. వర్షాలు ఉండి ఆ వాతావరణం బాగుంటే అట్లా, వాతావరణం బట్టి కొంచెం తగ్గుతుంది, కొంచెం పెరిగిద్ది, కొంచెం పెరుగుతాయి తగ్గుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఓకే అంకుల్. Thanks uncle. చాలా బాగా చెప్పారు.
అరటి తోటలు అయితే అరటి తోటలు పెడతాయి.
ఆ!
అరటి తోటలు అయితే 1200 మొక్కలు పడతాయి.
హ్మ్. ఆ!
అరటి తోటలు అయితే 1200 పడతాయి ఎకరానికి.
హ్మ్. హ్మ్.
1200 పడితే 1200లో ఇక రేటు సంగతి ఇక అది తర్వాత సంగతి. ఇక
అదే. ఓకే.
200 పడుతుంది, 300 పడతాయి, 400 పడతాయి.
హ్మ్.
అదమ్మా 400, 300, 250, 300, 200.
హ్మ్. అరటిగెలలా అంకుల్?
అరటిగెలలు అయితే 1200 పడతాయి ఎకరానికి.
ఆహా! ఈ 3 పంటలేస్తారా మీరు?
మేము 3 పంటలు వేస్తామమ్మా.
Okay uncle.
అది
మీరైతే మరి వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేనా చేస్తున్నా 50 సంవత్సరాల నుంచి.
50 సంవత్సరాల నుంచి వ్యవసాయం. Thanks uncle, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో చూసారు కదండి, ఒక ఫార్మర్ ఇంతలా కష్టపడితేనే మనకైతే ఆ పసుపు అనేది మన చేతికి వస్తుందన్నమాట. రైతు కష్టాన్ని గుర్తించండి. సో ప్లీజ్ అందుకనే రైతుల్ని ఎంకరేజ్ చేయండి. రైతు ఉంటేనే మనం మన నోట్లోకి అన్నం అయితే వెళ్తుంది కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళ గురించి చూపించాలని నేను ఈరోజు ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో వాళ్ళు చూడండి పాతకాలం పద్ధతిలోనే ఎంతలా కష్టపడుతున్నారో. చాలా ఎండ అయితే ఉండిందండి, అయినా సరే ఆ ఎద్దులతో వాళ్ళైతే చాలా అంత కష్టపడుతున్నారు. సో మనం డెఫినెట్లీ వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కాబట్టి ఈ పంటల గురించి, వాళ్ళు కష్టపడే విధానాన్ని గురించి మీకు చూపించాలని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో చూడండి, ఇక్కడైతే కనుక సైడ్స్లా చేసేసి పొలాన్ని అయితే నీట్గా చేసేసి ఎద్దులతోనే, ఓన్లీ ఎద్దులతోనే అదంతా అంత నీట్గా చేశారండి. 50 సంవత్సరాల నుంచి 50 ఇయర్స్ నుంచి అంకుల్ వ్యవసాయం అయినా సరే మ్యాథ్స్ క్యాలిక్యులేషన్ అయితే ఎలా చేస్తారో చూశారు కదా. సో చూడండి వాళ్ళు ఎంతలా కష్టపడుతున్నారో. ఒకసారి పల్లెటూరి విషయాల గురించి, పల్లెటూరి విశేషాలు మీకు చెప్పాలని ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో చూడండి, పసుపు అయితే ఈ విధంగా వేసేస్తున్నారండి. ఇదిగోండి పసుపు అవి చూసారు కదా, పసుపు గడ్డలు అనమాట. సో అంకుల్ అయితే కనుక సైడ్ తీసేస్తున్నారు, కాలువలా చేయడానికి అయితే సైడ్ తీస్తున్నారండి. ఈ సైడ్ తీయడం వల్ల ఏంటంటే వాటర్ వెళ్ళడానికి, పసుపు మొక్కలు పెరిగిన తర్వాత వాటర్ కావాలి కదా, సో ఆ వాటర్ వెళ్ళడం కోసం అయితే ఆయన అయితే అలా చేస్తున్నారంటే. నేను ఆయన కూడా కనుక్కున్నాను, కనుక్కున్నాకే చెప్పడం అయితే జరుగుతుంది. వీళ్ళైతే చాలా అంత కష్టపడుతున్నారండి. ఇంత ఫుల్ ఎండలో కూడా అయితే ఇంత కష్టపడుతున్నారో చూడండి. పసుపు మనకి టర్మరిక్ రావడానికి అయితే ఈ విధంగా వీళ్ళు కష్టపడితే కానీ పసుపు అయితే మన చేతికి రాదనమాట. దీనికి వచ్చేసరికి లంబాడీ తెగులు అని చెప్పేసి ఒకటి ఉంటుందంట, అది వస్తే కనుక చాలా ప్రాబ్లం ఉంటుందంట. సో అది రాకపోతే ఎలాంటి ఇబ్బంది లేకుండా పంటలు అయితే బాగా పండుతాయంట, అంకుల్ చెప్పారు కదా. సో అలా అయితే పంటలు బాగా పండుతాయంట. ఇదిగోండి పొలాన్ని అయితే చాలా నీట్గా దున్నేసి, ఎద్దులతోనే దున్నేసి ఇలా అయితే చేస్తున్నారండి. సో చూడండి పొలం అంతా చూడండి. సో అటు సైడ్ వచ్చేసరికి ఇట్లా లంకలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇట్లా అయితే కనుక నీట్గా అయితే వీళ్ళు చేసేసి ఎద్దులతో ఇలా చేస్తున్నారు. సో పసుపు అయితే ఈ విధంగా మనకైతే తయారవుతుందండి. ఇది వచ్చేసరికి ఫిబ్రవరిలో వస్తుందంట. మళ్ళీ ఇది ఈ పంట ఫిబ్రవరిలో వచ్చిన తర్వాత దీన్ని వండడం అయితే చేస్తారు. ఎందుకంటే పసుపు వండిన తర్వాతే మన చేతికైతే వస్తుందంట. సో అందుకని చెప్పేసి ఈ విధంగా వేసుకొని మొక్కలు అయితే వచ్చి పసుపు అంతా బాగా రెడీ అయిపోయినాక దీన్ని వంట కూడా చేస్తారంటండి, పసుపు వండకం. నేను డెఫినెట్లీ అప్పుడు కూడా వెళ్ళి వీడియో అయితే లాక్ చేస్తాను. సో నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే కనుక డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో ఇక్కడ ఇద్దరు లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళైతే పసుపు పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఒక ఆంటీ అయితే కనుక పసుపు పెట్టిన తర్వాత పిండి అయితే వేస్తున్నారండి. ఆ పిండి ఎందుకంటే మొక్కలు అయితే పాడవకుండా. ఇదిగోండి చూడండి, ఆవిడైతే కనుక ఇలా పెడుతున్నారు కదా పసుపు. ఇలా పెట్టుకుంటూ వెళ్ళిన తర్వాత వేరొక ఆవిడ అయితే కనుక దాని మీద అయితే పిండి అయితే వేస్తున్నారండి. ఎందుకంటే పంట అయితే నీట్గా రావడానికి ఎలాంటి తెగులు లేకుండా అనమాట. సో నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you friends, bye.